హాయ్ అండి అందరికీ. మనం ఈరోజు ఈ వీడియోలో మటర్ టమాటా మునక్కాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ మటర్ చిన్న పిల్లలు అయితే ఇంకా బాగా ఇష్టంగా తింటారు. మా పిల్లలకి బాగా ఇష్టం అనమాట. సో ఎప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళినా ఫ్రోజన్ మటర్ అయితే తీసుకొస్తుంటాము. సో దీంతో మనం రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. మటర్ మనం మటర్ రైస్ చేసుకోవచ్చు, బిర్యానీలో వేసుకోవచ్చు, అండ్ ఇలాగా కర్రీ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. జస్ట్ మనం సాల్ట్ వేసి పిల్లలకి కుక్ చేసి ఇచ్చినా తింటారు, చాలా హెల్దీ కూడా. సో అవి ఎలా చేయాలి అంటే ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం జీరా, పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలోకి నార్మల్ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసుకొని సన్నగా కట్ చేసిన టొమాటోలు కూడా వేసుకొని కొంచెం మిక్స్ చేసుకొని, అలాగే లేత మునక్కాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. లేత మునక్కాయలు అయితే ఫాస్ట్గా కుక్ అయిపోతాయి అండ్ టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో మునక్కాయలు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం మగ్గనివ్వాలన్నమాట. మటర్ ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ ఈ టొమాటోస్ మునక్కాయలు కుక్ అయ్యేంత వరకు మనము ఉంచుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో మటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. ఇది చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా తొందరగా కుక్ అయిపోతాయి. అదే మనకి బయట పచ్చి బఠానీలు దొరుకుతాయి కదా, ప్యాకెట్స్లో అమ్ముతారు కలర్ వేసి, అవి అయితే చాలా గట్టిగా ఉంటాయి. ముందే నానబెట్టాలి, అవి అంత మంచిది కాదు, కలర్ వేస్తారు కాబట్టి అస్సలు హెల్దీ కాదనమాట. అంతగా అయితే నార్మల్ పచ్చి బఠానీ తెచ్చుకొని కలర్ లేనివి మనము నానబెట్టేసి కుక్ చేసుకొని వండుకోవచ్చు, కానీ ఆ కలర్ అయితే అస్సలు మంచిది కాదనమాట. సో మనకి ఇలా ఫ్రోజన్ మటర్ దొరుకుతాయి కదా, వీటిని అయితే తెచ్చుకొని మనం కుక్ చేసుకొని తినొచ్చు. చాలా మంచిది కూడా అవి హెల్త్కి. గ్రీన్ పీస్ అంటారు కదా, అవి చాలా బాగుంటాయి అండ్ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట ఇలాంటి దాంతో చేసిన రెసిపీస్. ఈ గ్రీన్ పీస్తో చేసిన రెసిపీస్ అంటే మా పిల్లలకైతే చాలా బాగా ఇష్టం. సో నేనైతే టమాటా మునక్కాయలో కూడా అందుకే మటర్ వేస్ట్ చేశాను. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. అండ్ ఫైనల్గా మనం దీనిలో కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే మన టమాటా మటర్ మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మునక్కాయలు కూడా చాలా లేతవి కాబట్టి ఫాస్ట్గా కుక్ అయిపోయినాయి. మీకు ఈ కర్రీ నచ్చితే కనుక ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.